నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తనవతితమః సర్గః తొంభై ఏడవ సర్గ. సీత శపథము చేయుట, రసాతలములో ప్రవేశించుట. వాల్మీకినైవ ముక్తస్తు రాఘవః ప్రత్యభాషత ప్రాంజలిర్జగతో మధ్యే దృష్ట్వా తాం వరవర్ణినీం. వాల్మీకి మాటలు విని రాముడు జనుల మధ్యనున్న సీతను చూచి వాల్మీకి అంజలి ఘటించి నమస్కరించుచు ఇట్లు పలికెను. ఏవమేతన్మహాభాగ యథావదసి ధర్మవిత్ ప్రత్యయస్తు మమ బ్రహ్మం స్తవ వాక్యైరకల్మషైః. ధర్మవేత్తవైన మహానుభావా, నీవు చెప్పినది యథార్థమే. నీవు చెప్పిన దోషరహితములైన మాటలపై నాకైతే పూర్తి నమ్మకమున్నది. ప్రత్యయశ్చ పురా వృత్తో వైదేహ్యాః సురసన్నిధౌ శపథశ్చ కృతస్తత్ర తేన వేశ్మ ప్రవేశితా. పూర్వము దేవతల సమక్షమున సీత విషయమున నమ్మకము ఏర్పడినది. అక్కడ శపథము కూడా చేయబడినది. అందుచేతనే ఇంటికి తీసుకొని వచ్చినాను. లోకాపవాదో బలవాన్యేన త్యక్తా హి మైథిలీ సేయం లోకభయాద్ బ్రహ్మన్న పాపేత్యభిజానత పరిత్యక్తా మయా సీతా తద్భవాన్ క్షంతుమర్హతి. ఓ మహాముని, లోకాపవాదము బలవత్తరముగా ఉండుటచేత నేను సీతను విడచితిని. ఈమెలో ఏ పాపమూ లేదని తెలిసి కూడా నేను లోకభయము చేత త్యజించితిని. అందుకు నన్ను క్షమించుము. జానామి చేమౌ పుత్రౌ మే యమజాతౌ కుశీలవౌ శుద్ధాయాం జగతో మధ్యే మైథిల్యాం ప్రీతిరస్తు మే. ఈ గాయకులిద్దరూ నా కవలలుగా పుట్టిన పుత్రులని నేను ఎరుగుదును. జనుల మధ్య పరిశుద్ధురాలుగా నిర్ణయింపబడిన పిమ్మటనే నాకు సీతయందు ప్రేమ కలుగుగాక. అభిప్రాయం తు విజ్ఞాయ రామస్య సురసత్తమాః సీతాయాః శపథే తస్మిన్ మహేంద్రాద్యా మహౌజసః.
పితామహం పురస్కృత్య సర్వ ఏవ సమాగతాః. రాముని అభిప్రాయము తెలిసికొని మహేంద్రుడు మొదలైన మహాతేజశాలులైన దేవతలందరూ ఆ సీతా శపథ సమయమునందు అక్కడికి వచ్చిరి. ఆదిత్యా వసవో రుద్రా విశ్వే దేవా మరుద్గణాః సాధ్యాశ్చ దేవాః సర్వే తే సర్వే చ పరమర్షయః నాగాః సుపర్ణాః సిద్ధాశ్చ తే సర్వే హృష్టమానసాః సీతా శపథ సంభ్రాంతాః సర్వ ఏవ సమాగతాః. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, విశ్వే దేవతలు, మరుద్గణములు, ఈ సమస్త దేవతలు, సాధ్యులు, సమస్త పరమర్షులు, నాగులు, పక్షులు, సిద్ధులు వీరందరూ కూడా సంతోషముతో కూడిన మనస్సులతో అక్కడికి వచ్చిరి. అందరూ కూడా సీతాశపథమును గూర్చి కంగారు పడుచు వచ్చిరి. దృష్ట్వా దేవాన్ ఋషీంశ్చైవ రాఘవః పునరబ్రవీత్ ప్రత్యయో మే సురశ్రేష్ఠా ఋషివాక్యైరకల్మషైః శుద్ధాయాం జగతో మధ్యే వైదేహ్యాం ప్రీతిరస్తు మే. దేవతలను ఋషులను చూచి రాముడు మరల ఇట్లు పలికెను: దేవతా శ్రేష్ఠులారా, నాకు దోషరహితములైన వాల్మీకి మాటలయందు నమ్మకమున్నది. కాని జనుల మధ్య పరిశుద్ధయైన సీతపై నాకు ప్రేమ కలుగుగాక. తతో వాయుః శుభ పుణ్యో దివ్యగంధో మనోరమః తం జనౌఘం సురశ్రేష్ఠో హ్లాదయామాస సర్వతః. పిమ్మట అక్కడ ఉన్న జన సముదాయమునకు శుభము పుణ్యము దివ్యగంధము కలది మనోహరము అయిన వాయువు ఆనందమును కలిగించెను. తదద్భుతమివాచింత్యం నిరైక్షంత సమాహితాః మానవాః సర్వరాష్ట్రేభ్యః పూర్వం కృతయుగే యథా. సమస్త రాష్ట్రముల నుండి వచ్చిన మానవులు పూర్వము కృతయుగమునందు వలె ఊహింపశక్యము కాని ఆశ్చర్యమును చూచినట్లు దానిని సావధాన చిత్తులై చూచిరి. సర్వాన్ సమాగతాన్ దృష్ట్వా సీతాకాషాయ వాసిని అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యమధో దృష్టిరవాంగ్ముఖీ. కాషాయ వస్త్రము ధరించి ఉన్న సీత అక్కడికి వచ్చిన అందరిని చూచి అంజలి ఘటించి తల వంచి క్రిందికి చూచుచు ఇట్లు పలికెను: యథాహం రాఘవాదన్యం మనసాపి న చింతయే తథా మే మాధవీ దేవీ వివరం దాతుమర్హతి. నేను రాముణ్ణి తప్ప మరెవ్వరినీ మనసా కూడా స్మరించనిచో భూదేవి నాకు వివరమును ఇచ్చుగాక. మనసా కర్మణా వాచా యథా రామం సమర్చయే తథా మే మాధవీ దేవీ వివరం దాతుమర్హతి. నేను మనోవాక్కాయముల చేత రాముణ్ణి మాత్రమే పూజించినట్లయితే నాకు భూదేవి వివరమును ఇచ్చుగాక. యథైతత్సత్యముక్తం మే వేద్మి రామాత్ పరం న చ తథా మే మాధవీ దేవీ వివరం దాతుమర్హతి. నేను ఇప్పుడు చెప్పినది అంతా సత్యమైతే నేను రాముడు తప్ప మరొకనిని ఎరుగకపోయినచో భూదేవి నాకు వివరమును ఇచ్చుగాక. తథా శపంత్యాం వైదేహ్యాం ప్రాదురాసీత్తదద్భుతం భూతలాదుత్థితం దివ్యం సింహాసనమనుత్తమం ధ్రియామాణం శిరోభిస్తు నాగైరమిత విక్రమైః దివ్యం దివ్యేన వపుషా దివ్యరత్న విభూషితైః. సీత ఆ విధముగా శపథము చేయుచుండగా అత్యుత్తమము అద్భుతము అయిన ఒక దివ్యమైన సింహాసనము భూతలము నుండి పైకి లేచెను. అద్భుతమైన ఆకారముతో ప్రకాశించుచున్న ఆ సింహాసనమును దివ్యములైన రత్నములచే అలంకరింపబడిన అమితమైన బలము కల సర్పములు తమ శిరస్సులపై మోయుచుండెను. తస్మింస్తు ధరణీ దేవీ బాహుభ్యాం గృహ్య మైథిలీం స్వాగతేనాభినంద్యైనామాసనే చోపవేశయత్. ఆ సింహాసమునందున్న భూదేవి సీతను బాహువులతో పట్టుకొని వత్సా రమ్ము అని స్వాగతముతో ఆమెను అభినందించి సింహాసనము మీద కూర్చుండబెట్టుకొనెను. తామాసనగతాం దృష్ట్వా ప్రవిశంతీం రసాతలం పుష్పవృష్టిరవిచ్ఛిన్నా దివ్యా సీతామవాకిరత్. సింహాసనమునందు కూర్చుండి రసాతలములోనికి ప్రవేశించుచున్న సీతను చూడగానే దివ్యమైన పుష్పవృష్టి అవిచ్ఛిన్నముగా పడెను. సాధుకారశ్చ సుమహాన్ దేవానాం సహసోత్థితః సాధు సాధ్వితి తే సీతే యస్యాస్తే శీలమీదృశం. ఓ సీతా, నీ శీలము ఎంత గొప్పది, బాగు బాగు అని దేవతలు పలికిన సాధువాదము వెంటనే బిగ్గరగా వినవచ్చెను. ఏవం బహువిధా వాచో హ్యంతరిక్షగతాః సురాః వ్యాజహృర్హృష్టమనసో దృష్ట్వా సీతా ప్రవేశనం. ఆకాశమునందున్న దేవతలు సీత రసాతల ప్రవేశమును చూచి సంతోషించిన మనస్సులతో ఇట్లు అనేక విధములైన మాటలు పలికిరి. యజ్ఞవాటగతాశ్చాపి మునయః సర్వ ఏవ తే రాజానశ్చ నరవ్యాఘ్రా విస్మయాన్నోపరేమిరే. యజ్ఞ ప్రదేశమునందున్న అందరు మునులకు, రాజులకు, ఉత్తములైన ఇతర జనులకు కూడా ఆశ్చర్యము తగ్గలేదు. అంతరిక్షే చ భూమౌ చ సర్వే స్థావర జంగమాః దానవాశ్చ మహాకాయాః పాతాళే పన్నగాధిపాః.
కేచిద్ వినేదుః సంహృష్టాః కేచిద్ధ్యానపరాయణాః కేచిద్రామం నిరీక్షంతే కేచిత్ సీతామచేతసః. ఆకాశమునందున్న వారిలోనూ భూమి మీద ఉన్న స్థావర జంగమములలోనూ పెద్ద శరీరములు కల దానవులలోనూ పాతాళములో ఉన్న నాగనాయకులలోనూ కొందరు సీత పాతివ్రత్యమునకు సంతోషించి బిగ్గరగా అరచిరి, కొందరు ఆలోచనలో పడిరి, కొందరు కలత చెందిన మనస్సులతో రాముణ్ణి, కొందరు సీతను చూచుచుండిరి. సీతా ప్రవేశనం దృష్ట్వా తేషామాసీత్ సమాగమః తన్ముహూర్తమివాత్యర్థం సమం సమ్మోహితం జగత్. వివరణ: ఇక్కడ ముహూర్తమివ తత్సర్వం తూష్ణీం భూతమచేతనం సీతా ప్రవేశనం దృష్ట్వా జగదాసీత్ సమాకులం అను ప్రాచ్యపాఠము బాగున్నది. సీత రసాతలములో ప్రవేశించుట చూచి ఆ జగత్తు అంతా కలత చెందెను. ముహూర్త కాలము పాటు స్పృహ తప్పినట్లు అయి నిశ్శబ్దముగా ఉండిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తనవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.